హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో ఈజీ లంచ్ బాక్స్ రెసిపీ అయితే చూద్దాం. ఇదైతే ఉద్యోగస్తులకి అలాగే కాలేజెస్కి స్కూల్స్కి వెళ్ళే వాళ్ళకి ఉదయాన్నే త్వరగా చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. అలాగే ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనిని జర్నీస్లో కూడా మనం తీసుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది. ముందుగా కుక్కర్ తీసుకుని దానిలోకి బియ్యం కొలిచి వేసుకోవాలి. ఇలా నేనైతే గ్లాస్తో తీసుకుంటున్నాను కొలత అనేది. మీరు దేంతో తీసుకుంటే అన్నీ కూడా దానితోటే కొలుచుకోవాలి. ఈ విధంగా ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నా. అదే గ్లాస్తో ఈ విధంగా కొంచెం తక్కువగా కందిపప్పునైతే తీసుకున్నా. మీకు ఇష్టమైతే కందిపప్పు పూర్తిగా ఫుల్ గ్లాస్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా కాస్త తక్కువగా కందిపప్పు తీసుకుని దీనిలోకి పావు గ్లాస్ పచ్చిశనగపప్పు కూడా తీసుకోవాలి. పచ్చిశనగపప్పు మరీ ఎక్కువ అవసరం లేదండి. ఈ విధంగా పావు గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటినీ కూడా రెండు మూడు సార్లు నీటితో శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత మనం తీసుకున్న గ్లాస్ కొలత ప్రకారం ఒకటికి రెండు చొప్పున నీటిని తీసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని ఈ పప్పుని కూడా ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకుంటే చక్కగా నాని ఉంటుంది. మీకు ఒకవేళ టైం లేకపోతే అప్పటికప్పుడైనా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యంలోకి సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే అర డజన్ పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా నిలువుగా చీల్చి వేసుకోవాలి. అదేవిధంగా మూడు మీడియం సైజు టమాటాలను కూడా ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. అర స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని ఐదు విజిల్స్ వచ్చే వరకు కూడా దీనిని ఉడికించుకోవాలి. మనం అన్నం అయితే మూడు విజిల్స్ ఉడికిస్తాం కదా, దీనిని కాస్త ఎక్కువగా ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత కాస్త చల్లారిన తర్వాత మూత తీసి దీనిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నం పప్పు అన్నిటినీ కూడా ఈ విధంగా గరిటెతో కాస్త మెదుపుతూ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇది మరీ గట్టిగా కాకుండా కాస్త పలుచగా, అంటే సాంబార్ రైస్ అంటారు కదా, ఆ విధంగా ఉండే విధంగా మనం వాటర్తో మిక్స్ చేసుకోవాలి. అవసరమైతే ఇంకాస్త వాటర్ కూడా వేసుకుని దీనిని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది మనకి పోపు వేసినంతసేపు ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం పోపుకి రెడీ చేసుకుందాం. అలాగే ఈ అన్నంలోకి ఉప్పు సరిపోయింది లేనిది ఈ స్టేజ్లోనే మనం ఒకసారి చెక్ చేసుకుని అవసరమైతే కాస్త ఉప్పును కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ అన్నంకి తాలింపు వేయడం కోసం నెయ్యితో తాలింపు వేసుకుంటే ఇదైతే రుచి చాలా బాగుంటుందండి. మీకు ఇష్టం లేకపోతే నూనెతో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా రెండు స్పూన్ల నెయ్యి తీసుకుని కరిగించుకోవాలి. ఈ నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కాస్త చిటపటలాడడం మొదలైన తర్వాత అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆరు లేక ఏడు వెల్లుల్లి రెబ్బలను ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకోవాలి. ఇవన్నీ కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత మూడు ఎండుమిర్చిని ఈ విధంగా చీల్చి వేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా వేసుకోవాలి. అలాగే ఇంగువ పావు స్పూను ఇంగువ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ నూనె వేడిగా ఉన్నప్పుడే దీనిలోకి పావు స్పూన్ కారం వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఈ పోపుని మనం ఉడికించి పెట్టుకున్న అన్నంలో వేసుకోవాలి. ఈ విధంగా చివరలో ఈ నూనెలో ఇలా కారం వేసి ఫ్రై చేసి మనం ఈ రైస్లో మిక్స్ చేయడం వల్ల మనకి ఈ రైస్కి అయితే మంచి కలర్ అనేది వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోయే లంచ్ బాక్స్ రెసిపీ అయితే అయిపోయింది. దీనిని మనం ఉదయం బ్రేక్ఫాస్ట్గా కానీ లేదంటే మధ్యాహ్నం లంచ్గా తీసుకున్న ఇది మంచి ప్రోటీన్స్ కలిగిన ఫుడ్ అండి. ఇది తినడం వల్ల మనకి పొట్టకి హాయిగా ఉంటుంది. అలాగే చాలాసేపటి వరకు కూడా ఆకలి అనేది వేయదు. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.